హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు అండి. సండే రోజు నిన్న డిస్కషన్ ఒకటి చూపించాను కదా. ఎప్పుడు సండే రోజు అయితే లేట్గానే రమ్మని చెప్తాను, కొంచెం ఎక్కువసేపు పడుకుందాము అని చెప్పి. అందులో భాగంగానే ఈరోజు ఆల్మోస్ట్ 10కి లేచాను అనమాట. నేను పనమ్మాయిని కూడా 10 o'clockకి రమ్మని చెప్పాను. తను వెళ్ళిపోయిన తర్వాత, నిజం చెప్పాలంటే తను వెళ్ళిన తర్వాత బ్రష్ చేసి మందులు వేసుకుని ఆ తర్వాత కొంచెం సేపు ఆగి అప్పుడు కాఫీ పెడుతున్నాను. యాక్చువల్గా ఈరోజు కాఫీ కాదు, టీ తాగాలనిపించింది. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, యాక్చువల్గా మా ఇంటి దగ్గర డైరీ ఫామ్ ఉంటుంది, రాకేష్ యాదవ్ డైరీ ఫామ్ అని. అయితే మేము ఇంటికి వచ్చినప్పటి నుంచి అక్కడే పాలు తీసుకుంటాము. అప్పట్లో మేబీ 48 52నో ఉండేది, ఇప్పుడు అది 100 రూపీస్ అనమాట. నేను లాస్ట్ మంత్ ఎక్కువ పాల ప్యాకెట్లు ఉన్నాయి అని చెప్పి పాలొద్దు ఒక 10 డేస్ అని చెప్పాను. అది అలా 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 ఎక్స్టెండ్ అయ్యి ఇప్పటి వరకు ఇంకా వాళ్ళు పాలు తీసుకుని రావట్లేదు. యాక్చువల్గా రాకేష్ అన్న వాళ్ళు తీసుకొని వస్తారు. మధ్యలో ఒకరోజు పాలేసి ఆయన రాకపోతే ఆ అన్న తీసుకొని వచ్చాడు. తర్వాత మళ్ళీ ఆయన రాలేదన్నమాట. నాకేమో ఫోన్ చేయడానికి ఒళ్ళొంగట్లేదు, అలా నడుస్తుందన్నమాట. సో టీ పెడుతున్నాను ఒక పక్కన. మెస్సీగా అందరి ఇళ్ళు ఉంటాయి కదండి, అలాగే మా ఇల్లు కూడా అలాగే ఉంటుంది. ఇది ఎప్పుడు సర్దుదాం సర్దుదాం సర్దుకుంటూనే ఉంటాను, కాకపోతే ఇంత మెస్సీ మెస్సీగా కనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా కనిపిస్తుంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఏది ఉన్నా కానీ నేను లోపలే పెడతానండి. బయట పెడితే ఏంటంటే దుమ్ము పట్టేస్తుంది అనే ఫీలింగ్లో ఉంటాను నేను. అందుకని చెప్పి ఏదైనా కానీ లోపలే పెడుతున్నాను అనమాట. నేను ఆ నైఫ్స్ చూసారా, నైఫ్ సెట్ యాక్చువల్గా అది మీషోలో తీసుకున్నాను. చాలా అంటే చాలా షార్ప్గా ఉంటుంది, నా చెయ్యి కూడా తెగింది. చాలా మంచిగా పనిచేస్తున్నాయి అవైతే, చాలా షార్ప్ ఉన్నాయి ఆ నైఫ్స్ అయితే. మనం పుచ్చకాయలు, ఫ్రూట్స్ ఎక్కువ కట్ చేసుకోవడానికి పెద్ద నైఫ్ ఉంది కదా, అది భలే పనిచేస్తుంది. అలాగే ఆకుకూరలు అలాగా బాగుంది, మంచిగా అనిపించింది. పనసకాయ ఉంటుంది కదా, పనసకాయని కూడా కట్ చేసేయచ్చు ఆ పెద్ద నైఫ్తో, అలా ఉంది, చాలా షార్ప్ ఉందన్నమాట. ఇంకా టీ పెడుతూ ఒక పక్కన నీళ్లు పడుతున్నాను. చూపించాను కదా ఇందాక మెస్సీ ఇది. యాక్చువల్గా ఒక 5 6 ఉంటాయండి. అన్ని గిన్నెలు అందులోనే పెట్టేస్తాను అనమాట. ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఓపెన్ కిచెన్ ఏంటి అంటే కొంచెం దూరం ఉంటుంది గ్యాస్ స్టవ్కి కిచెన్. మనకి ఆర్గన్ ఇవి ఉంటాయి కదా, షెల్ఫ్స్ ఉంటాయి కదా అవి. సో నేను ఏం చేస్తానంటే కిచెన్ మన దీనిపైన గ్యాస్ పైన ఒక డబ్బాలాగా పెట్టించుకున్నాం, ఏమంటారు దాన్ని, కబోర్డ్ పెట్టించుకున్నాము. అక్కడ టీ పొడి, కాఫీ పొడి, పంచదార, ఉప్పు, పసుపు ఇలాంటివన్నీ, కారము ఇలాంటివి పెట్టుకుంటాను. పోపుల డబ్బా ఇలాంటివన్నీ అక్కడికి దగ్గరలో ఉంటాయి కాబట్టి అక్కడ పెట్టుకుంటాను. సో టీకి పెట్టుకున్నాను, ప్రశాంతంగా వెళ్ళి టీవీ చూసుకుంటూ టీ తాగాను. మధ్యలో మా వదిన ఫోన్ చేసింది. మా వదిన ఫోన్ చేస్తే ఒక చిన్న ఎగ్జిబిషన్ అరేంజ్ చేశాను అనమాట ఇంట్లో. అంటే చీరలు చూపించాను. ఒక అకేషన్ ఉంది, దానికి ఏం చీర కట్టుకోవాలి అని చెప్పి మా వదిన సలహా తీసుకున్నాను. ఇంకా వదిన ఫోన్ అయిపోయిన తర్వాత ఇదిగో మొక్కలకి నీళ్లు పోస్తున్నాను అనమాట. మొక్కలకి నీళ్లు పోసేసరికి ఆల్మోస్ట్ 1, 1:15 అలా అయ్యింది. ఇంకా ఈరోజు బిర్యానీ చేద్దామని డిసైడ్ అయ్యాను. చాలా సింపుల్గా బిర్యానీ చేసేసాను. అలాగే రొయ్యల కూర, చాలా రోజుల తర్వాత రొయ్యల కూర కూడా వండాను ఈరోజు. సింపుల్గా చేసేసాను, ఎలాంటి మసాలాలు ఏమీ లేకుండా బిర్యానీ అయితే. కాకపోతే ఈరోజు ఎక్కువ ఏమంటారు జీడిపప్పులు వేసి వండాను అనమాట. బిర్యానీ మంచిగా వచ్చింది. ఆల్మోస్ట్ 3:15కో 3:30కో అలా తిన్నాము. తర్వాత కొంచెం సేపు పడుకుని ఆ తర్వాత లేచేసాను. ఎందుకంటే కొరియర్ వచ్చిందని చెప్పాను కదా, ఆ కొరియర్ రాకపోతే ఇంకా కొంచెం 6, 6:30 వరకు అలా పడుకుందినేమో, కానీ కొరియర్ వచ్చేసరికి ఇంకా లేచేసామన్నమాట. ఇంకా లేచి మళ్ళీ కొంచెం చీర కుట్టి అలా చేశాను అనమాట. ఈరోజైతే నేను చెప్పాను కదండి, ఏం చెయ్యాలనుకుంటే ఆ పనులన్నీ చేశాను అనమాట. కాకపోతే చాలా డ్రౌజీగా అలా అనిపించింది అనమాట. ఏదున్నా లేకపోయినా నాన్ వెజ్ గ్రేవీస్లో నాకైతే రొయ్యలతో చేసిన గ్రేవీ అంటే భలే ఇష్టము. చికెన్ మటన్ ఒక టేస్ట్ ఉంటుంది, రొయ్యలతో చేసిన గ్రేవీ ఒక టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా గ్రేవీ ఒక్కటే తిన్నారా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. రొయ్యల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, అది ఈరోజు ఇంకా ఎక్కువ తెలుసుకున్నాను నేను. సముద్రం రొయ్యలంట, చెరువు రొయ్యలంట, ఏంటో రకరకాల రొయ్యలు చూపించారు, 4 రకాలు. తల తీసేసిన రొయ్యలంట. తల తీసేసిన రొయ్యలైతే కేజీ 650 రూపీస్ అంట. అమ్మో అనుకున్నాను అనమాట.
ప్రశాంతంగా వెళ్ళి టీవీ దగ్గర కూర్చొని ఆ టీవీ చూసుకుంటా ఈ అన్నం తింటూ భలే ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో సోడా ఉంది. కొంచెం బిర్యానీ అలాంటివి తిన్నప్పుడు కొంచెం సోడా గ్యాస్ లాంటివి ఏమన్నా తాగితే మంచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆ సోడా చూశాను. కానీ ఆ డేట్ ఎక్స్పైర్ అయిపోయింది అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి పాడేశాను. యాక్చువల్గా సోడా పర్టికులర్గా ఏం కొన్నది కాదండి, జెప్టోలో ఆర్డర్ చేస్తే అదేంటో ఒకసారి ఫ్రీ ఇచ్చాడనమాట. అది ఎక్స్పైర్ అయిపోయిందనమాట. జెప్టోలో ఇలాగ ఏమన్నా ఫ్రీగా ఇస్తే అవన్నీ వేస్ట్ ఆఫ్ థింగ్స్ లాగా అనిపిస్తుందండి. చాలా రేర్గా పనికొస్తాయి మనకి. అందులో భాగంగా ఒకటైతే ఇయర్ ఫోన్ ఇచ్చాడు, అదొక్కటి మంచిగా ఉంది అని అనిపించింది అనమాట. ఇంకా కొరియర్ వాళ్ళు వచ్చిన తర్వాత లేచానని చెప్పాను కదా, ఇంగో ఇక్కడైతే బట్టలు ఆరేస్తున్నాను. పొద్దున్నుంచి ఆరేయలేదు. ఈ వీకెండ్లో ఇది థర్డ్ టైం అనమాట బట్టలు ఉతకడము. సో బట్టలు ఆరేస్తున్నాను అనమాట. గాలి బాగా వేస్తుంది, కాకపోతే ఇంట్లో అయితే వేడిగా ఉందన్నమాట. యాక్చువల్గా ఎన్ని బట్టలు ఉన్నా కానీ నేను ఈ తీగల మీద అలాగే అడ్జస్ట్ చేసి వేసేస్తాను. గాలేస్తుంది కాబట్టి అన్నీ ఒక దగ్గరికి వచ్చేస్తాయి. కాకపోతే మంచిగానే ఉంటుంది. వర్షం ఎక్కువ పడితే తప్ప ఇక్కడికి రాదు. పైన షెడ్ లాగా ఒక ప్లాస్టిక్ ఇది ఉంటుంది అనమాట. ఈ గ్రిల్కే ఇలాగా తీగలు కట్టుకొని వేసుకుంటాను అనమాట బట్టలు. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, పైన హ్యాంగర్స్ ఉంటాయి, నాకు ఎందుకో అవంతా నచ్చదు అని చెప్పి. వాషింగ్ మిషన్ పక్కనే ఉంటుంది, ఒక్కొక్కటి తీసుకొని ఇలాగ ఆరేస్తూ ఉంటాను అనమాట. నాకు ఏంటో తెలియదు కానీ బట్టలు కూడా <laughs> నీట్గా ఆరేయాలి అనే కాన్సెప్ట్లో ఉంటాను నేనైతే. అవి కూడా అడ్జస్ట్ చేసుకుని అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా గిన్నెలు కడిగినవి ఉంటే అవి సర్దుతున్నాను. యాక్చువల్గా బిర్యానీ డబ్బాలు ఉన్నాయి. ఆ బిర్యానీ డబ్బాల్లో మొక్కలు వేద్దాము, మొక్కలేసి కారిడార్లో కానీ బాల్కనీలో కానీ పెడదామని అనుకున్నాను. ఏమైందంటే ఈ మధ్యన ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, వేస్ట్ వాటరు, ఆ వేస్ట్ వాటర్ రావడానికి డబ్బాలు పెడుతున్నాను అనమాట. అవి కడుగుతూ ఉంటాను ఎప్పటికప్పుడు. కింద పడి పగిలిపోయినాయి గాలికి, చాలా గాలేస్తుందని చెప్పాను కదా, తేలిగ్గా ఉంటాయి కదా ప్లాస్టిక్ డబ్బాలు, గాలికి పగిలిపోయింది. ఇంకా అది మట్టేసి పెట్టినా కానీ వేస్టేనేమో అని అనిపించింది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ కారిపోతూ ఉంటాయి కదా, ప్లస్ అవి కొంచెం పల్చగా ఉన్నాయి డబ్బాలు, ఇంకా పాడేయడమే బెస్ట్ అని అనిపించింది అనమాట. ఇంకా గిన్నెలు సర్దేసిన తర్వాత బట్టలు అయితే చాలా ఉన్నాయని చెప్పి 2 రోజుల నుంచి బట్టలు మడత పెట్టట్లేదు. ఇంకా బట్టలన్నీ ఇప్పుడు మడత పెడుతున్నాను అనమాట. ఇవి బట్టలు మడత పెట్టి ఎక్కడవక్కడ సర్దేసుకున్న తర్వాత ఇంకా మిషన్ ఎక్కాను ఈరోజు. చెప్పాను కదండి ఏవైతే చేయాలని అనుకుంటున్నానో అవన్నీ చేసేసాను అని చెప్పి. మొన్న నేను బట్టలు తీసుకున్నానని చెప్పాను కదా, ఫస్ట్ టైం అనిపించిందండి నా సైజ్ కంటే తక్కువలో వస్తుందని కక్కుర్తిపడి ఇదిగో ఎక్స్ట్రా నాకంటే 2 సైజులు ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. జస్ట్ 425కో 430కో వచ్చింది ఈ టాప్. నేనైతే ఇవి కుట్లు ఎంత వేసినా లూజ్ లూజ్గా కనిపిస్తుంది చిరాగ్గా అని చెప్పి ఇంకా కొంచెం వెనకాల నాట్స్ వేసాను అనమాట. చాలా అంటే చాలా ఆల్ట్రేషన్ చేయాల్సి వచ్చింది. చేతులైతే భుజాలు జారిపోయి ఎంత చిరాగ్గా అనిపించిందో. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. నేను ఈ టాప్ వేసుకుంటే చాలా తక్కువకి వచ్చింది కదా అని చెప్పేసి పెద్ద సైజ్ అయినా కానీ తీసుకున్నాను అనమాట. ఇవి రెగ్యులర్గా ఆఫీస్కి వేసేసుకుందామని చెప్పేసి నేను 3 టాప్స్ తీసుకున్నాను ఇంటి దగ్గర షాప్లో అని చెప్పి చెప్పాను కదా. మీరు ఆ వీడియో చూడకపోతే ఎవరైనా చూడండి. యాక్చువల్గా అప్పుడు నేను అమెజాన్లో తీసుకున్న బట్టలను కూడా చూపించాను. సో మంచిగానే ఉంది. దీనికి బ్రౌన్ కలర్ లెగ్గిన్ అలా పేర్ చేసుకుంటే బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇది లైట్ సీ గ్రీన్ కలర్లో ఉందన్నమాట. దీనికి బ్రౌన్ కలరు కొంచెం హ్యాష్ కలర్ లాగా అలా పువ్వులు ఆకులు అలాంటివి ఉన్నాయన్నమాట. ఈమె ఇంకా తీసుకొని వస్తే ఫోన్ చేస్తాను అక్క అనింది, కానీ తను చేయలేదు. కాకపోతే నాకేంటంటే లాలాపేట లాలాగూడను అండి, అక్కడ ఐకాన్ డిజైనర్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకుందాం అని అనుకుంటున్నాను. అక్కడైతే నా సైజ్ అయితే 500 రూపీస్కి అలాగొస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు వీడియోస్ పెడతా ఉంటారు. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. అక్కడ ఓన్లీ కాటన్స్ ఉంటాయన్నమాట. మరి క్రేప్ జార్జెట్ ఉంటాయో ఉండవో నిజంగా నాకు తెలియదు, కానీ కాటన్స్, కలంకారీ, జ్యోతి, ఇక్కత్, ఖాదీ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు ఆవిడ. అవి ఫీమేల్స్, ఓన్లీ ఫీమేల్ మ్యాన్ పవర్తో చేపిస్తారనమాట. ఆ షాప్ ఓనర్ కూడా ఒక ఆంటీ, ఆవిడ కూడా పెద్ద ఆవిడే. ఆవిడ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తారు, ఏది సింక్ అవుతుంది, ఏది సింక్ అవ్వదు, ఎలా ఉంటాయి బట్టలు అనేది చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఇది కుట్టేసిన తర్వాత యాక్చువల్గా ఈ మధ్యన నేను అబ్జర్వ్ చేస్తున్నానండి, నేను అమెజాన్లో కూడా ఆర్డర్ చేశాను కదా బట్టలు. ఈ మధ్యన నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, నెక్ దగ్గర మనకి ముందర నెక్ ఉంటుంది కదా, ఇదిగో ఇలాగా ఇక్కడ ఇలాగా కుట్టేయకుండా వదిలేస్తున్నారు. మనం ఇలాగ వదిలేసుకుంటే ఎందుకో నాకు పైకి వచ్చేస్తుంది, చిరాగ్గా కనిపిస్తుంది అని అనిపించింది. అందుకని నేను ఏం చేశానంటే దీనికి చేతికుట్లు వేసాను అనమాట. చేతికుట్లు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది ఎవరైతే బ్లౌజులు వేసుకుంటారో వాళ్ళకి తెలుసు. హెమ్మింగ్ అంటారు కదా, అది చేశాను అనమాట. బేసిక్గా నాకు ఇలాంటివి చేయడం అంటే భలే ఇష్టము. సో ఇంగో చేతి కుట్లు వేస్తున్నాను అనమాట. సింగిల్ థ్రెడ్తో కాకుండా డబల్ థ్రెడ్తో వేసాను, కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అని చెప్పి. ఒకవేళ ఇది వేసుకోలేదనుకోండి, పైకి లెగిసినట్టు అలా వచ్చేస్తుంది బయటికి, అంత కొంచెం మంచిగా ఉండదు, నాకేమో అసలు ఒళ్ళు వంగదు. ఇంకా తర్వాత ఇంకా అందుకని చెప్పేసి ఆ పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పి ఇదిగో చేతికుట్లు అయితే వేస్తున్నా. బేసిక్గా నాకు చేతికుట్లు చాలా ఇష్టము, ఫాల్స్ గట్టా వేస్తూ ఉంటాను కదా, సో కిందకి కనిపించి కనిపించినట్టు ఉంటుంది అనమాట. నేను హెమ్మింగ్ కూడా చేసేదాన్నండి, నాకు డబ్బులు కూడా వచ్చేయి మా అత్తగారి ఇంటికాడ ఉన్నప్పుడు. నాకు అంటే డబ్బులు వచ్చాయంటే ఫ్రీగా కుట్టేవాళ్ళు అనమాట మాకు. అలాంటివి కూడా చేశాను నేను. ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్గా నేర్చుకున్నానండి. నేర్చుకుంటే ఏదో ఒకటి బతుకు తెరువు ఉంటుంది కదా అని చెప్పేసి నేర్చుకున్నాను అనమాట. అందుకే చీరల మీద డిజైన్స్ కుట్టడం కానివ్వండి, నేను ఆ చీరలు కూడా అమ్మాను. డిజైన్ కుట్టి చీరలు కొని డిజైన్స్ కుట్టి చేత్తో ఆ చీరలు కూడా అమ్మాను అనమాట. ఇంకా ఒక వైపునైతే కుట్టిన తర్వాత ఇదిగో ఇలా వచ్చిందనమాట. కనిపించి కనిపించినట్టు అని అన్నాను కదా, చూసారా కనిపిస్తుందా మీకు ఎలా వచ్చింది అనేది? మీకు కనిపిస్తే తప్పకుండా చెప్పండి. ఇంకా టైం ఆల్మోస్ట్ 10:30 ఎంతో అయిపోయిందండి. యాక్చువల్గా D vitamin tablets weekly once వేసుకోమన్నారనమాట doctor. Every Sunday వేసుకుంటున్నాను. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని పడుకోవడమే అనమాట. క్లీనింగ్ వీడియోస్ అవన్నీ పెట్టాను, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా వెళ్ళి చూడండి. నేనైతే చాలా ఓపిక్గా ఎడిట్ చేసి పెట్టానండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి, డెఫినెట్గా మీకు ఏదో ఒక వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీకు కనుక నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.